శ్రీ గురుభ్యో నమః. మన budha ఆదిత్య యోగం గురించి మనం మాట్లాడుకుంటున్నాం అండి. బుధుడు ravi ఇద్దరు ఒకరు పరస్పరంగా ఒకరినొకరు వీక్షిస్తున్నారు సప్తమ భావంతో, అది కూడా ఒక యోగమే. బుధుడు ravi కలిసి ఒకే రాశిలో ఉన్నారు, అది ఒక యోగమే. budha రవిలు ఇద్దరు కలిసి మిథున రాశిలో కానీ కన్యా రాశిలో ఉంటే అది ఇంకా మహాయోగం. ఈ వృషభ లగ్నానికి, వృషభ లగ్నానికి మిథునంలో ఉన్నాడంటే ద్వితీయాధిపతి, ద్వితీయ స్థానాధిపతి ద్వితీయంలో ఉంటూ రవితో కలిసి ఉన్నాడు. పంచమంలో ఉంటే పంచమాధిపతి పంచమంలో ఉండి ఉచ్చస్థితిలో ఉంటూ రవితో కలిసి ఉన్నాడు. ఇది యోగమే, మహా అద్భుతమైన యోగం ఇది కూడా. అలా వీళ్ళిద్దరు కలిసి భాగ్య రాజ్యాధిపతి, భాగ్యంలో ఉన్న రాజ్యంలో అంటే శని ఇంట్లో కూర్చున్నారు కూడా ఇద్దరు కలిసి, అది కూడా ఒక యోగమే. భాగ్యం చేసే భాగ్యం అంటే వ్యాపార భాగ్యం, రాజ్యం ఉంటే రాజ్యమే బ్రహ్మాండంగా ఉంటుంది. ఇది కాకుండా లాభంలో ఉన్నారు వీళ్ళిద్దరు కలిసి, లాభంలో అంటే అది కుజుడింట్లో ఉన్నారు. కుజుడింట్లో ఉన్నప్పుడు కొంతవరకు బుధుడు బలహీనం పడినప్పటికీ కూడా కొంత యోగాన్ని ఇచ్చే అవకాశం ఉంది. ఇది కాకుండా రాజ్యం అనేసరికి మిథున లగ్నం, అసలు వృషభ లగ్నానికి లాభం అంటే మీనరాశి, మీనరాశిలో ఉన్నారు, శత్రుక్షేత్రం ఉన్నారు బుధుడు, అయినప్పటికీ కొంత ఫలితాన్ని ఇచ్చే అవకాశం ఉంది. సో బుధుడు ravi కలయికనే ఒక యోగంగా మనం చెప్తుంటాం. ఈ రెండు కలిసి ఉన్నప్పుడు ఆ ఏ స్థానాలు ఉంటే ఆ భావానికి అనుసంధానం చేసుకుంటూ మనం వ్యాపారం రావడానికి అవకాశం ఉంటుంది. ఉదాహరణకి వృషభ లగ్నానికి ద్వితీయంలో ఉన్నాడు. ద్వితీయం అంటే ధన, కుటుంబ, వాక్, విద్యాస్థానం. కుటుంబము అంటే కుటుంబ వ్యాపారాన్ని ఫ్యామిలీ బిజినెస్ కానీ చేసుకుంటూ ముందుకు వెళ్ళే ప్రయత్నం చేయగలిగితే సక్సెస్ రేట్ పెరిగే అవకాశం ఉంటుంది. చాలామంది ఫ్యామిలీ బిజినెస్ ఉన్నాయి, బట్టల వ్యాపారస్తులు ఉన్నారు, జ్యువెలరీస్ ఉన్నారు. మనం చూసుకుని పెద్ద పెద్ద స్టీలు, సిమెంట్, ఐరన్ వ్యాపారం ఫ్యామిలీ పరంగా చేసేవాళ్ళు, రియల్ ఎస్టేట్ చేసేవాడు చాలామంది ఫ్యామిలీ పరంగా చేసేవాడు. అంటే ఒక తండ్రి, తండ్రి తాత, తండ్రి తర్వాత తనకు వచ్చిన వ్యాపారం చేసుకునేవాడు ఉన్నారు. వీటన్నిటికీ ద్వితీయంలో బుధాదిత్యం ఉంటే వాళ్ళు అలాంటి వ్యాపారం చేసేవాడికి సక్సెస్ కనబడుతుంది. కిరాణా షాపు వంశపారపర్యంగా వచ్చి, సూపర్ మార్కెట్స్ వంశపారపర్యంగా వస్తున్నాయి. ఇండస్ట్రీ, ఫిలిం ఇండస్ట్రీ, నాన్నగారు తాతగారు ఫిలింలో యాక్టర్స్, మేము అందులో ప్రొడ్యూసర్స్, మేము ప్రొడ్యూసర్స్, ఇదంతా వంశపారపర్యంగా వచ్చే వ్యాపారం అన్నమాట. సో ఈ ద్వితీయంలో ఎప్పుడైతే బుధాదిత్యోగం ఉందో డెఫినెట్గా అలాంటి వ్యాపారానికి కొంత పాజిటివ్ ఎనర్జీ వచ్చే అవకాశం ఉంది చెప్పగలుగుతాం. శుభం భూయాత్.
పూర్తి వివరాలకు సంప్రదించండి Shri Vedamata Gayatri Jyotishyalayam, Brahmasri Mantha Suryanarayana Sharma, Lake View Apartments, 4th floor, Chitrapuri Colony, Khajaguda, Delhi Public School ప్రక్కన, Nanakramguda, Hyderabad 500008. Phone number 88855591478, 88855591448, 9704447001, 9704447002.